దేవుడు చెప్పాడు, మోషేని కర్ర తీసి ఆ వాటర్లో వేయి, చేదు జలాలు కాస్త ఏమైపోతాయి? మధుర జలాలుగా మారిపోతాయి. అది మోషేతో చెప్పింది. మోషేతో చెప్పిన మాట ఎవరు కూడా విన్నారు? విన్నది, నీళ్ళు కూడా విన్నాయి. ఎందుకంటే ప్రకృతి అంతా ఆయన మాట కోసం కాసుకొని కూర్చో, ఆయన ఒక్క మాట చెప్పానంటే తూచా తప్పకుండా ఫాలో అవుతుంది. అంటే ఆ మారా జలాలు ఏమనుకుంటాయి? మోషే నా మీద కర్ర పడగానే నా బ్రతుకును, నా చేదు గుణాన్ని మార్చుకోవాలి, పడగానే మార్చుకోవాలి. అంతవరకు మార్చుకున్నది అది లేదు. పడగానే ఏమైపోయింది? తన చేదు గుణాన్ని మార్చుకొని ఆ చేదు జలాలను మార్చుకొని మధురమైన జలాలు అప్పటి నుంచి అది ప్రారంభించింది. చూసినారా? నిజంగా మోషే కర్ర కంటే విలువైనది ఏంటో తెలుసా? నిజంగా చెప్పండి, మోషే కర్ర కంటే గొప్పది, మోషే కంటే కూడా గొప్పవాడు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన యొక్క మాటలు, ఆయన జీవిత ఆయన జీవితంలో నుంచి ఉద్ఘాటించబడిన ప్రతి మాట మన ఉంటే మన జీవితాలు ఎందుకో చేదుబారిన జీవితాలు ఇంకా మారకుండా ఉన్నాయి. చూసినారా? మోషే కర్ర పడగానే మారా జలాలు మధురంగా మారాయి. కర్రకున్నంత విలువ మనం యేసుక్రీస్తు వారి మాటకి ఇవ్వట్లే. మన బ్రతుకులు కూడా చూస్తే ఎలా ఉన్నాయంటే చాలా చండాలంగా ఉన్నాయి, చేరు జలాల కంటే పనికి మాలిన విధంగా ఉన్నాయి. మన బ్రతుకుల్లో పడినప్పుడు మారకపోతే మనకు పెద్దగా బయటలకు పెద్ద తేడా ఏమీ లేదు. కర్ర ఒక్కసారి పడగానే మారిపోయింది. ఇన్నిసార్లు వాక్యం పడుతున్నా కానీ మన జీవితంలో ఎందుకు మార్పు రావట్లే? చిన్నప్పటి నుంచి పడుతూనే ఉన్నాయి ఆయన మాటలు మన హృదయంలో, కానీ మార్పు రాకపోతే ఏం ప్రయోజనం చెప్పండి? ఉండాలి ప్రభన దేవుని వారు. ఇక నుంచైనా వాక్యం విని మారే ఆ ఆసక్తి మనలో ఉండాలి. అలాంటి ఆసక్తి లేకపోతే మన జీవితాలు చాలా దారుణంగా ఉంటాయి.